Hi guys, welcome to my channel. ఇప్పుడు మనం హైదరాబాద్ ఉప్పల్ ఫ్రెండ్స్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ ముగ్గుల పోటీ అయితే జరుగుతుంది. సంక్రాంతి సందర్భంగా ఆడపడుచులందరికీ ముగ్గుల పోటీ అయితే పెట్టారు కాలనీ వాళ్ళు. ఇక్కడ అందరూ ఆసక్తిగా ముగ్గులు అయితే వేయడం స్టార్ట్ చేశారు. అందరికీ 1 అవర్ టైం ఇచ్చారు ముగ్గు వేయడానికి. 1 అవర్లో మనం వేసే ముగ్గు కంప్లీట్ చేయాలి. గిఫ్ట్స్ ఉన్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురికి గిఫ్ట్స్, తర్వాత శారీస్ కూడా ఉన్నాయి వాళ్ళ ముగ్గురికి. మిగతా వాళ్ళందరికీ చిన్న గిఫ్ట్స్ ఉన్నాయి వేరేవి. ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, అందుకే వాళ్ళకు కూడా గిఫ్ట్స్ తీసుకొచ్చారు. చూడండి గైస్, స్టార్ట్ అయితే చేశారు. 1 అవర్లో అయితే కంప్లీట్ చేయాలి. దీని ప్రాసెస్ ఏంటి అంటే, ఇప్పుడు మన పండగకు సంబంధించి ఏంటి అనే దాన్ని బట్టి ముగ్గులు వేయడం అందరైతే స్టార్ట్ చేశారు. కలర్లు కలర్ఫుల్గా ఉండాలి, మళ్ళీ నీట్గా ఉండాలి, అవుట్లైన్స్ కరెక్ట్గా ఉండాలి. అన్నీ కరెక్ట్గా చూసి గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అవి డిసైడ్ చేస్తారు. నార్మల్గా అందరికీ వాళ్ళ అందరికి కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చేస్తారు. చూడండి గైస్, చాలా బాగా ఆసక్తిగా అయితే వేస్తున్నారు. రామ్ మందిర్, రాముల వారు, చాలా రకరకాల ముగ్గులు అయితే వేశారు. మీరు స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం అన్ని ముగ్గులు పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది మీరే చూస్తారు. మీరు కూడా, మీకు కూడా ఏ ముగ్గు నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, ఇప్పుడు వచ్చింది అమ్మాయి. అమ్మాయి ఆసక్తి ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చైనా వేస్తుంది. ఇది ఇక్కడ ముగ్గు చాలా బాగుంది. ఫస్ట్ ప్రైజ్ దేనికి వస్తుంది అనేది మీరు గెస్ చేయాలి ముగ్గులన్నీ చూసిన తర్వాత. చూడండి, రాముడు, సీత ఎలా ఉంది. ముగ్గులైతే చాలా బాగా అనిపిస్తున్నాయి. మీరు చూసి ఎలా ఉంది అనేది చెప్పాలి. అందరు కష్టపడైతే వేస్తున్నారు. ఆడపడుచులకి సంక్రాంతి అంటే ఒక పెద్ద పండగ. ఆ పండగలో ఆనందం ఉంటుంది. మనం ముగ్గులు వేయడంలో మనకెంతో ఆనందం ఉంటుంది. కలర్లు వేసుకోవడం చాలా నీటుగా బాగుంది. అన్నీ కూడా చాలా బాగున్నాయి.
చూడండి గైస్, సంక్రాంతి అంటే పాలు పొంగియడం కాబట్టి కొంచెంమంది పాలు పొంగియడం వేస్తున్నారు. ఇది 26th జనవరి దాని గురించి వేశారు. ఎవరికి వీలైనట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే వేస్తున్నారు. ఎవరికి వేయడానికి ఎలా వస్తుంది అలా వేస్తున్నారు. ఇలాంటి ముగ్గు వేయాలి అలాంటి ముగ్గు వేయాలి అన్నది కాదు, వాళ్ళకు నచ్చింది అయితే వేస్తున్నారు. చూడండి, సంక్రాంతి అంటే మనకు ఎంతో సంబరాన్ని ఇచ్చే పండగ. అది మనకు అసలు పెద్ద పండగ సంక్రాంతి అంటే. చాలా మనం పిండి వంటలు చేసుకొని ముగ్గులు వేసుకొని ఎంతో 3 రోజులు చాలా సంబరంగా ఉంటాము. ముగ్గులు అయితే మీరు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కరెక్ట్గా ఉంటే ముగ్గు చాలా అందంగా కనిపిస్తుంది. కలర్ని బట్టి ముగ్గు మనము డిసైడ్ చేయొచ్చు. ఇక్కడ పండగ సందర్భంగా వేసే ముగ్గులు కూడా దాన్ని బట్టి కూడా డిసైడ్ చేస్తారు. ఎలా అంటే ఇప్పుడు మన పండగకి సంక్రాంతి పండగ అంటే మనకు ఏమేమి గుర్తుకొస్తాయి అవన్నీ ఇక్కడ ముగ్గు రూపంలో వేసి చూపించాలి. ఆ చూపించిన వాళ్ళకి అది ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. తను చాలా బాగా వేసింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చిన అమ్మాయి. చూడండి, నైట్ టైం కాబట్టి కొద్దిగా మబ్బుగా అనిపిస్తుంది కానీ అన్నీ చాలా చక్కగా ఉన్నాయి ముగ్గులైతే. ఎవరికి వీలైనట్టు వాళ్ళు వేశారు, ఎవరిని తప్పు పట్టడానికి కాదు. చాలా బాగున్నాయి. ఆయన కలర్స్తోని చాలా అందంగా ఉంటుంది. ఇది లాస్ట్ వేయడం అయిపోయింది. లాస్ట్కు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూడండి, అన్నీ అబ్జర్వ్ చేయండి మీరు కూడా ఎలా ఉంది అనేది. మేము కూడా అన్నీ చూసాము, మాకు కూడా అన్నీ నచ్చాయి కాబట్టి. కానీ అందరికీ పెద్ద గిఫ్ట్స్ అయితే ఇయ్యలేదు కదా, ముగ్గురికి గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి ముగ్గులు. హ్యాపీ పొంగల్, బాగున్నాయి.
చిన్న చిన్న ముగ్గులు, పెద్ద ముగ్గులు, ఇదన్నీ మనకి గిఫ్ట్ కొరకు కాదండి, మన సంతోషం. ఈ ముగ్గులు వేస్తే మనకు సంతోషంగా ఉంటుంది కాబట్టి దాని గురించే అందరూ పార్టిసిపేట్ చేశారు. చూడండి, రాముల వారి టెంపుల్, రాముడు, అన్ని ముగ్గులు అయితే బాగున్నాయి. కలర్ఫుల్గా కలర్స్ అయితే వేశారు. చాలామంది రాలేకపోయారు, కొంచెంమందే వచ్చారు కాబట్టి వాళ్ళే వాళ్ళకు నచ్చినట్టుగా అయితే వేశారు. ముగ్గులు అయితే బాగున్నాయి. కానీ మనం ఇప్పుడు ముగ్గుల పోటీ అయితే కంప్లీట్గా అయిపోయింది. మనం ఇప్పుడు గిఫ్ట్స్ చూద్దాము. గిఫ్ట్స్ ఇస్తారు.
నీట్నెస్ వైజ్గా, బార్డర్ అవుటర్ లైన్స్ వైజ్గా, అంటే ఏ రకంగా ఇచ్చారని చెప్పి మీకు కూడా తెలియాలి కాబట్టి, ఏ రకంగా మీరు సెలెక్ట్ చేశారని తెలియాలి కాబట్టి మీకు అందరికి చెప్పడం జరుగుతుంది. ఒకటి కాన్సెప్ట్, మనం ముగ్గు ఏమేస్తున్నాం అనేది ఒక కాన్సెప్ట్. దీని ద్వారా ఇతరులకి తెలియజేయడము. ఎందుకంటే ముగ్గు అంటే ఏదో ఆషామాషిగా శాస్త్రయుక్తంగా ఆడవారు ఆ రోజు నుంచి ఇంటి ముందు ముగ్గులతోటి ముగ్గుతోటి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ మన సిరులు, పంటలు, పాడి పంటలు అన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా మన ఎదుగుదల కూడా ఆ ముగ్గు ద్వారా బయటపడుతుంది. కాబట్టి ఇటువంటి చక్కని కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మహిళా సోదరిమణులకు, ముఖ్యంగా ప్రతి ఒక్క పాల్గొన్న ప్రతి ఒక్క మహిళా సోదరిమణికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కాన్సెప్ట్, నీట్నెస్ అంటే, నీట్నెస్ అంటే ముగ్గు అనేది నీట్గా ఉందా లేదా, బార్డర్స్ ఎక్కడ టచ్ అయిందా లేదా, అదొకటి. నెక్స్ట్ కలర్ఫుల్, కలర్స్ కూడా ఆ ముగ్గుకి చక్కగా సెలెక్ట్ అయిందా లేదా అనేది కాన్సెప్ట్, నీట్నెస్, కలర్ఫుల్. ఈ విధంగా మేము సెలెక్ట్ చేయడం జరిగింది. అసోసియేషన్ కమిటీ, ట్రస్ట్ కమిటీ, మళ్ళా మన కాలనీ మహిళా సోదరీమణులు అందరూ కూడా ఒక ఏకాభిప్రాయంతో ఒక విధానానికి వచ్చినాం. అయితే ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్, ఒక్క నిమిషం.
అయితే ఈ యొక్క
గట్టి కొట్టే దేవుడు.
పార్టిసిపేషన్ లో first third prize announcement చేస్తాం. అన్యథా భావించద్దు, ప్రతి ఒక్కరు కూడా కన్సలేషన్ ప్రైజెస్ ఉంటాయి. పార్టిసిపేట్ చేసిన అంటే ముగ్గులని వేస్ట్ అయిపోయినాయి, ముగ్గులు రంగులు వేస్ట్ అయిపోయినాయి, ఈ పనింద్రాన్ని ఎక్కడ దొరికింది మాకు, ఇవన్నీ అనుకుంటారు. కాబట్టి అందరికీ కన్సలేషన్ ప్రైజెస్ ఉన్నాయి. చక్కగా నేను తెచ్చిన కన్సలేషన్ ప్రైజ్ లో రేపు భోగి మంటల ద్వారా చక్కని ప్రసాదం చేసి స్వామివారికి మీరు పెట్టచ్చు. అంత మంచి బౌల్స్ తెచ్చిన, బౌల్స్ అంటే మామూలు బౌల్స్ కాదు, మరి ఏ గిన్నెలు మా ఇంట్లో లేవా అని. అయితే సరే సరే, థర్డ్ ప్రైజ్ అనౌన్స్ చేస్తున్నాను.
అది నేను ఎవరన్నా అంటే మళ్ళీ బాధపడాలి. అదే కన్నా.
Third prize goes to 25 number Bhavani. Give big hand, big hand.
Bhavani.
వాళ్ళందరూ కల్పిస్తారు. Third prize goes to Bhavani. ఒక్కసారి మాకు ఇంటికి తప్పట్లు కొట్టాలి. సెకండ్ ప్రైజ్ గోస్ టు చెప్పానా, ఎందుకంటే మనందరికి నోరు ఊరుతుంది ఏంది, పిండి వంటలు. పిండి వంటలు మాకు ఇక్కడే నోరు రేటు చేసిర్రు. గట్టు రజిత గారు, please come on to dais. Second prize. ఒకసారి గట్టిగా చప్పట్లు. పిండి వంటలు మీరైనా కాదమ్మా, మాకు మీ ఇంటికి వస్తాం మేము అన్ని. ఇక ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్మెంట్ చేస్తున్నాం. వి నాగమణి, నవనీత్, ఏం పేరమ్మా? నవనీతనా? Naveena. First prize goes to Naveena. Your big hand please. అయితే మీరు మేము సెలెక్ట్ చేసిన ఎందుకనేది కూడా మీరు ఒకసారి మళ్ళీ వెళ్ళి చూడొచ్చు. ఫస్ట్ ప్రైజ్ అనేది ఆ పాప ముగ్గేసింది చక్కని కాన్సెప్ట్ తోటి. Box number 1, 1 number 1, number 1 concept, number 1 neatness, number 1 prize. Save the girl. ఈ రోజున ఈ ముగ్గులేసిన మహిళా సోదరుల కారణమే మహిళలు కాబట్టి సేవ్ the girl అనే కాన్సెప్ట్ తోటి ఆ పాప ఈ ప్రైజ్ గెలుచుకుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇక సెకండ్ ప్రైజ్ వచ్చి రచిత గారు పిండి వంట ద్వారా ఆమె సెకండ్ ప్రైజ్ గెలుచుకుంది. ఒక్కసారి ఆమెకి మళ్ళా చప్పట్లు. థర్డ్ ప్రైజ్ జై శ్రీరామ్. మనమందరం అక్షింతలు పంచుకున్నాం శ్రీరామ మందిరం సందర్భంగా. థర్డ్ ప్రైజ్ ఆవిడ భవానీ గారికి కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు మిగతా అందరు కూడా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇక్కడ పేర్లు ఉన్నాయి. కవిత గారు వాళ్ళందరూ కూడా కన్సలేషన్ ప్రైజ్లు అందిస్తారు. ఫస్ట్ ప్రైజ్ రండి ప్లీజ్. రామ, అమృతన్న, కృష్ణ, గణేష్ అన్న రండి, ఇంద్రసేన రండి. అందరూ అసోసియేషన్ సభ్యులందరూ కూడా, మహిళలు కూడా. లేదు లేదు లేదు, నువ్వు పక్కన పెట్టు. నేను నెంబర్ 1 శివ శివ ఇదమ్మా. రండి, అందరూ రండి. ప్రైజ్ ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి ఇది కవిత గారు స్పెషల్ గా తెచ్చారు. నెంబర్ 1 2 3. ఇక ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి అమ్మా మీరు. రండి. గోపా అటు అటు పక్క. నెంబర్ 2 రజిత రండి.
నీ కూడా వేసిందా?
నిలబడమ్మా. మీరు కానీ గణేష్ భాయ్ నిలబడే. అందరూ ఒక్కొక్క ప్రైజ్.
అట్లా లైట్ పడుతుంది అందరు డార్క్.
ఇప్పుడు థర్డ్ ప్రైజ్ భవానీ.
సెకండ్ రాదా?
Third prize Bhavani.
అంతే అంతే, వైర్ రాదు. బండి బండి వైర్ రాదు.
అంటే సెకండ్ ప్రైజ్ వచ్చిందంటే
శివ,
అంటే తీయకండి, ఇట్లనే చూపు.
ఓకేనా? నెక్స్ట్ అందరికి మహిళలందరూ కూడా ప్లీజ్ నిలబడి అందరికీ కన్సలేషన్ ప్రైజ్ మీరే ఇవ్వాలి. నెంబర్ 24 శ్రీలత అమ్మ మీ ఒక్కొక్కరు ఒకరు. ఉపేంద్ర ఫోటో, ప్రతి ఒక్కటి ఫోటో.
వాళ్ళ ఆడ లైట్ ఉందని
మాధవి అయిపోయిందా? నిఖిల అయిపోయింది కదా, సారీ. 23 ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయి.
అందరినీ తీస్తే ఏమన్నా తీయాలా? అందరికంటే పిల్లలందరికీ మొత్తం ఇట్లా తీస్తున్నా.
Manjula Rama. Box number 4.
కొంచెం
Next ఇక్కడున్న మహిళా సోదరిమణుల్లో పెద్దవారు సమ్మక్కంటి చక్కగా ఆ ఏజ్ లో కూడా వచ్చి ఇంత ముగ్గు వేసి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసేందుకు ఆంటీ రండి ప్లీజ్. ఇస్తున్నాను order by. Box number 5 Sammakka aunty. Indranna next. Kavitha number 6 అయిపోయిందా? లేదు, టీ కవిత ఎవరు మరి? మరి కవిత ఇంకో 6 నెంబర్ డబల్ వచ్చింది ఇక్కడ. సరే ఉపేంద్ర 24 అయిపోయిందా? Next number 2 box number 2 దమ్మా
నెంబర్ 10 నీదే.
జెసికా నెంబర్ 2. తర్వాత నెంబర్ 10 గణేశన్న. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇవ్వండి. Number 10 Madhumitha.
ఏం చేస్తున్నావు? ఏమన్నారు ఏమన్నారు?
Sudha number 11 Indranna ఇవ్వు.
ఇదే మంచిగా వచ్చింది అందరికంటే.
నెక్స్ట్ గాయత్రి శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ లక్ష్మణ్ రెడ్డి వెళ్ళిపోయిందా? అంటే ప్రైజ్ వస్తే వెళ్ళిపోతావు ఇక. గాయత్రి నెంబర్ 20 లేరా? వెళ్ళిపోయారా గాయత్రి? Thank you. అందరికి వచ్చినట్టేనా? ఆల్మోస్ట్ అందరికి వచ్చినట్టేనా? ఆ? ముగ్గులు వేసిన వాళ్ళు అందరికి వచ్చినట్టేనా? ఎవరైనా రాని వాళ్ళు ఉంటే చేతులు ఎత్తండి కొద్దిగా.
ఈరోజు మనము ఎంబీఆర్ ట్రస్ట్ ద్వారా వసుంధర వి అంటే వసుంధర.